om namo narayanaya. కార్తీక పురాణము 16వ అధ్యాయము ప్రారంభం. ఆకాశ దీపము యొక్క ప్రభావము తెలుసుకొనుట. వశిష్ఠ మహర్షి మరలా జనక మహారాజుతో ఇలా పలికారు. ఓ రాజా, కార్తీక మాస వ్రతము చేయని వారు కల్పాంతరము వరకు నరకాన్ని పొందుతారు. ఈ మాసమంతయు విప్రులకు తాంబూల దానము చేసినచో తరువాత జన్మలో సామ్రాజ్యాధిపతి అగును. కార్తీక వ్రతము పూర్తిగా చేయలేకపోయినచో ప్రతిదినము విష్ణు సన్నిధిలో ఒక దీపము వెలిగించినచో వాళ్ళ పాపములన్నీ నశిస్తాయి. సంతానము కోరువారు karthika pournami నాడు సూర్యదేవుడిని ఉద్దేశించి నదీ స్నానములు దానములు చేసినచో వారి కోరికలన్నీ తీరును. ఈ మాసంలో హరి సన్నిధిలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరి బొండమును దానము చేయించో వారి సంతానము ఆయురారోగ్యాలతో వృద్ధి చెందుతుంది. విష్ణు మందిరము దగ్గర స్తంభ దీపము అనగా aakasa deepam పెట్టినచో ఆ పుణ్యం ఎంతో చెప్పలేము. ఆ దీపము చూసిన వారికి కూడా పాపములన్నీ నశిస్తాయి. దీపము పెట్టుటకు రాతి స్తంభము కానీ కొయ్యి స్తంభము కానీ ఎంచుకోవలెను. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దానిలో కొద్దిగా వరిధాన్యము నువ్వులు కూడా వేసి వత్తిని వెలిగించి స్తంభమునకు వేలాడదీయవలెను. ఇట్లు చేసిన వారు శ్రీహరి ప్రేమకు పాత్రుడగుదురు. దీనికొక పూర్వకథ ఉన్నది వినుము. దీపస్తంభము నుంచి బ్రాహ్మణుడు ఉద్భవించుట. మహాముని మాంతగుని ఆశ్రమంలో ఒక విష్ణు దేవాలయము కలదు. కొందరు మునులు కార్తీక మాస వ్రతము చేయుటకు అక్కడికి వచ్చి విష్ణువుని పూజించుచుండిరి. భక్తితో దీపములు కూడా వెలిగించుచుండిరి. వారిలో ఒక ముని తక్కిన వారిని చూసి, మునులారా, కార్తీక మాసంలో శివుని ఎదుట మాధవుని ఎదుట సాయంకాలం వేళ స్తంభదీపం పెట్టినచో విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కావున ముని ఒక స్తంభమును సంపాదించి దీపం పెట్టుదము అని అనగా మునులందరూ సమ్మతించారు. ఆ విష్ణు మందిరమునకు కొద్ది దూరంలో కొమ్మలు లేని మోడు వంటి చెట్టు కనబడింది. దానిని కొట్టి తెచ్చి వారు స్తంభదీపముగా నిలబెట్టారు. సాయంకాలం వేళ యథావిధిగా ప్రమిదలో నెయ్యి పోసి ధాన్యము తిలలు వేసి దీపం వెలిగించి స్తంభమునకు వేలాడదీశారు. గుడిలో కూర్చుండి వారు హరినామ జపము చేయుచుండగా బయట చటచ్చటమని ధ్వనితో పాటు స్తంభము పడిన చప్పుడు కూడా వినివచ్చెను. అది ఏమని మునులందరూ చూసగా పగిలిన స్తంభములో నుంచి ఒక ముని బ్రాహ్మణుడు బయటికి వచ్చినారు. వారిని చూసి మునులు ఆశ్చర్యపడి, ఓయి, నీవెవ్వరవు? ఎందుకు వృక్షరూపంలో ఇన్నాళ్ళుగా ఉన్నావు అని అడిగారు. అతడు మునులకు నమస్కరించి, ఓ మునీంద్రులారా, నేను పూర్వమొక బ్రాహ్మణుడును.
ఒక రాజ్యమునకు అధిపతిని కూడా. ధనములు, చతురంగ బలములు, సమస్త సంపదలు కలవాడును. కానీ నా మనసు చాలా దుష్టమైనది. వేదశాస్త్రములు చదవలేదు. ఏనాడునూ విష్ణు కథలు వినలేదు. తీర్థయాత్రలు కూడా చేయలేదు. హరిధ్యానము లేవు. దాన ధర్మములు చేయలేదు. వేదశాస్త్ర పండితుల్ని పీఠముల మీద కూర్చోబెట్టకుండా నేను పీఠ మీద కూర్చొని వాళ్ళ ముందు కాళ్ళు చాచుకొని ఉండేవాడను. వారికి స్వాగత సత్కారములు చెయ్యలేదు. వారు నేనేదో ఇచ్చేదనని వచ్చేవారు. సరే ఇచ్చేదనను అని రమ్మని పిలిచి ధనమివ్వక పంపేవాడును. పోనీ పుణ్యకాలములందు కూడా వారికి దానమిచ్చేవాడును కాదు. ఒకవేళ ఇచ్చినను వస్తువులే కాని దక్షిణములు ఇచ్చేవాడును కాను. పైగా వారి వద్దనున్న ద్రవ్యమును కాజేసి నేను ఉపయోగించుకునేవాడను. ఇట్లు అకృత్యములు చేయుచు చివరికి మరణించి తిని. చాలా కాలము నరకయాతనలు అనుభవించి 2016 సార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, 10,000 సార్లు తొండగాను, మరొక 10,000 సార్లు మలయంలోని పురుగులుగాను జన్మించి ఆపై కోటి సార్లు వృక్షమునై పుట్టాను. ఇన్ని జన్మములెత్తినను పాపాత్ముడైన నాకిప్పుడు విముక్తి కలిగినది. కాలమేమో నాకు తెలియదు. ఈ కారణము ఎందుకు కలిగినదో కూడా తెలియదు. మీ దర్శనం వల్ల నాకు పూర్వశృతి కలిగినది. చరిత్ర మీకు చెప్పుచున్నాను అని ఈ కథ చెప్పాను. మునులందరినీ చూసి నమస్కారం చేశాను. మునులు అతనిని చూసి, నీవు వృక్షముగా పుట్టి విష్ణువునికి దీపము పెట్టు స్తంభముగా నిలిచావు. అందుచేత నీకు సర్వ పాపముల నుండి విముక్తి కలిగినది, పూర్వరూపము వచ్చినది. కార్తీక మాసంలో స్తంభ దీపము పెట్టిన వారికి, చూసిన వారికి కూడా పరమ పుణ్యము కలుగుతుంది కదా. ఆ దీపమును చూసుటనే కాదు, నీవు దానిని మోసినావు కనుక నీకు పాప విముక్తి అయినది అని మునులు చెప్పగా విని ఆ పురుషుడు, మునులారా, దేని వలన మోక్షము కలుగును? దేని వలన జన్మ బంధములు కలుగును? ఏ పుణ్యము చేసినను ఆ కర్మ బంధములు తొలుగును? దయచేసి నాకు చెప్పండి అని అడుగగా మునులందరూ అతనికి ఆ విషయము చెప్పమని అంగీకరించినారు. ఇది కార్తీక పురాణము 16వ అధ్యాయము సమాప్తం.